ఈవినింగ్ టైంలో స్నాక్ తినాలనిపిస్తే మీరైతే ఏ స్నాక్ తింటారో కామెంట్ చేసేయండి. నాకైతే మాత్రం ఈ స్నాక్ అంటే చాలా ఇష్టం. అండ్ అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, చిన్న పిల్లలైనా చాలా ఈజీగా చేసేస్తారు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో. వన్స్ మీరు ట్రై చేశారంటే ఇంకా మీకు ఆల్ టైమ్ ఫేవరెట్ స్నాక్ అయిపోతుంది ఇది, అంత బాగుంటుంది నిజంగా. ఇవి వచ్చేసి మెత్తని చేగోడీలు. ఫస్ట్ వీటికి ప్రాసెస్ ఏమీ లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చెప్తాను, ఒకసారి చూసేయండి. సో ప్రాసెస్లోకి వచ్చేస్తే కనుక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో మనం కప్పు బియ్యం పిండి తీసుకున్నామంటే 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. సో ఆ వాటర్ తీసుకున్నాక అందులో 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ వాము, కొంచెం సరిపడినంత ఉప్పు, అంటే 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక ఎసరు బాగా కాగనివ్వాలి. ఎసరు కాగినాక మనం ముందుగా రెడీగా ఉంచుకున్న బియ్యం పిండిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేనైతే క్రిస్పీనెస్ కోసం కొంచెం రవ్వ వేసాను, బొంబాయి రవ్వ వేసాను. రవ్వ వేసుకుంటా ఇంత మొత్తం మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇలా నేను చూపిస్తున్నట్లు ఒత్తుకోవాలి. నాకు ఫస్ట్ 1-2 అయితే రాలేదు, చాలా కష్టపడ్డాను. స్టార్టింగ్ స్టార్టింగ్ బాగా రాలేదు. అండ్ నెక్స్ట్ ఇంకా చేస్తున్న కొద్దీ మంచిగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. ఇంక ఇవి ఇలా వచ్చిన తర్వాత ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే కొన్ని క్రిస్పీగా ఫ్రై చేసేసుకున్నాను అండ్ అలాగే కొన్ని నార్మల్గా మెత్తగా ఫ్రై చేసేసుకున్నాను. ఎందుకంటే నాకు క్రిస్పీగా అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి కొంచెం మెత్తగా ఉంటే నచ్చుతుంది. సో ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకొని ఇంకా వీటిపైన కొంచెం మీకు వీలైతే ఆనియన్స్లో కారం ఉప్పు వేసేసుకొని వాటిని గార్నిష్ చేసుకొని వాటితో పాటు తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా హెవెన్లో తేలుతున్నట్లు ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. Do follow for more Srikakulam videos. Thanks for watching. Bye.